Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో త్వరలో అందుబాటులోకి రాబోతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్ల వివరాలను తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక టెక్ చైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని రోజుల్లో ఇండియన్ రైల్వేస్ దేశవ్యాప్తంగా పలు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లని పట్టాలెక్కించాలని ప్లాన్ చేస్తుంది. ఆ రైళ్లలో రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు తెలుగు రాష్ట్రాల్లో ప్రయాణిస్తాయి. ఇంకా ఆ రైళ్ల వివరాల్లోకి వెళ్తే న్యూఢిల్లీ ఖజురహో వందే భారత్ రైలు, న్యూ జల్పాయిగురి పాట్నా వందే భారత్, పాట్నా టు లక్నో వందే భారత్, సికింద్రాబాద్ టు విశాఖపట్నం వందే భారత్. మీకు డౌట్ రావచ్చు, ఆల్రెడీ సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య వందే భారత్ నడుస్తుంది కదా, మరి ఇంకో వందే భారత్ ఏంటి అని. ప్రస్తుతం నడుస్తున్న వందే భారత్ రైలు విశాఖపట్నంలో పొద్దున పూట ఉంటుంది, సికింద్రాబాద్ నుండి మధ్యాహ్నం ఉంటుంది. ఈ కొత్తగా ప్రవేశపెట్టబోయే వందే భారత్ రైలు సికింద్రాబాద్లో ఉదయం ఉంటుంది, విశాఖపట్నంలో మధ్యాహ్నం ఉంటుంది. సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య వందే భారత్ రైలుకి అంత డిమాండ్ ఉంది కాబట్టి మరో రైలుని వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ రాంచీ వారణాసి మధ్య ఒక వందే భారత్, పూరి విశాఖపట్నం మధ్య ఒక వందే భారత్. సో ఇది కూడా ఆంధ్రప్రదేశ్ గుండా ప్రయాణిస్తుంది, పూరి టు విశాఖపట్నం వందే భారత్ రైలు. సో దీనివల్ల విశాఖపట్నం నుండి పూరి వెళ్ళే భక్తులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. లక్నో టు డెహ్రాడూన్ వందే భారత్, అహ్మదాబాద్ ముంబై సెంట్రల్ వందే భారత్, కలబుర్గి బెంగళూరు వందే భారత్. ఈ వందే భారత్ రైలు కూడా తెలుగు రాష్ట్రాల మీదుగానే వెళ్తుంది. ఈ ట్రైన్కి గుంతకల్, అనంతపురం, మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్లో స్టాప్ ఉంది. సో మొత్తం మూడు. మరొకటి మైసూర్ చెన్నై వందే భారత్. ఈ ట్రైన్ వయా బెంగళూరు మీదుగా వెళ్తుంది. ఇది కుప్పం మీదుగా వెళ్తుంది. అంటే నాలుగు అనుకోవచ్చు తెలుగు రాష్ట్రాల మీదుగా, కానీ ఈ ట్రైన్కి కుప్పంలో ఏమి స్టాప్ ఉండదు. అందుకనే మూడు రైళ్ళు తెలుగు రాష్ట్రాల మీదుగా వెళ్తాయి. సో ఈ రైళ్ళని త్వరలోనే పట్టాలెక్కే అవకాశం ఉంది. దీంట్లో ఇప్పటి వరకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ అహ్మదాబాద్ ముంబై సెంట్రల్ వందే భారత్ అయితే సిక్స్టీన్ కోచెస్తో నడుస్తుంది అనుకుంటా. మరి మిగతావి ఎయిట్ కోచెస్తోనో మరి సిక్స్టీన్ కోచెస్తోనో నడుస్తాయి. ఈ పూరి విశాఖపట్నం వందే భారత్ వచ్చేసి పూరిలో ఉదయం పూట ఉంటుంది, విశాఖపట్నంలో వచ్చేసి మధ్యాహ్నం పూట ఉంటుంది. సో అంటే సికింద్రాబాద్ నుండి పూరి వెళ్ళాలనుకున్న వాళ్ళు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నంకి వందే భారత్లో ప్రయాణించి విశాఖపట్నం నుండి పూరికి మరో వందే భారత్లో వెళ్ళొచ్చు. Thanks for watching.